Hyderabad పోలీసుల ద్వారా అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చిన అబ్దుల్ జహంగీర్ అనే మతి సరిగాలేని యువకుడిని వారి కుటుంబ సభ్యులు వచ్చి తీసుకువెళ్లారు. పూర్తి వివరాలలోకి వెళితే 2 రోజులుగా సేవాశ్రమంలో ఉంటున్న అబ్దుల్ జహంగీర్ సొంత ఊరు వెస్ట్ బెంగాల్ రాష్ట్రం హడీపూర్లోని సుతి అనే గ్రామం. కుటుంబంతో కలిసి హైదరాబాద్ వచ్చిన అబ్దుల్ జహంగీర్ తప్పిపోయాడు. రోడ్లపై నిస్సహాయ స్థితిలో తిరుగుతున్న అబ్దుల్ జహంగీర్ను హైదరాబాద్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చారు. మరోవైపు వారి కుటుంబీకులు అక్కడి లోకల్ టీవీలో ప్రకటన ఇవ్వడంతో పాటు పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టారు. అలా హైదరాబాద్ పోలీసుల వరకు ఆ వీడియో వెళ్లడంతో వారు ఫోన్ చేసి అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నారని చెప్పడంతో ఆశ్రమానికి ఫోన్ చేసి నిర్ధారణ చేసుకున్నారు. ఆ తరువాతి రోజు బంధువులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి రాగా సిబ్బంది అబ్దుల్ జహంగీర్ ఉంటున్న గదికి తీసుకువెళ్లారు. అబ్దుల్ జహంగీర్ను చూసి సంతోషించారు. వెంటనే కుటుంబ సభ్యులతో వీడియో కాల్ మాట్లాడించారు.
এই মামু ব্যাক ক্যামেরা করে দেখাও তোমার তো কিছু দেখি ওদিকটা দেখাও। কে হ্যাঁ এটা রসি রসি।
হ্যাঁ বলো বলো, ওর বাড়ি নিয়ে যেছো নাকি?
বাড়িতে কথা বলছে, বাড়িতে কথা বলছে, বাড়িতে নিয়ে যাও তো, বাড়িতে।
ওর বাড়িতে নিয়ে যেতে বলো ফোন। যেছে রসিদ, যেছে রসিদ।
అనంతరం అబ్దుల్ జహంగీర్ను తీసుకువెళుతున్నట్లు వారి కుటుంబ సభ్యులచే సంతకం పెట్టించుకున్నారు.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం, కన్నవారు కరువైన వారికి కరుణాలయ క్షేత్రం.
ఈ సందర్భంగా అసీంకు తమ్ముడు వరుసయ్యే మహమ్మద్ అసీం రహమాన్ మాట్లాడుతూ, మతిస్థిమితం సరిగా లేక తప్పిపోయిన మా తమ్ముడిని మాకు అప్పగించినందుకు చాలా సంతోషమని, తెలంగాణ పోలీసులకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
मेरा नाम है MD Asim Rahman. तो ये 5 दिन से मिसिंग हो गया था, तो हम लोगों को कांटेक्ट हुआ, ये आश्रम से कॉल गया था हमारे पास। तो हम लोग वो लोग हम फ़ोटो भेजा, फिर हम लोग उसको कॉल किया, फिर बात हुआ। तो वीडियो कॉल से भी बात होकर हम लोग पूरा कंफर्म लेके इधर आया हमारा भैया से मिलके, तो इधर मिला तो हम लोग आए हैं। मेरे साथ आशिक भाई आए हैं, मेरा बड़ा भाई है MD Ijaz Rahman, ये मेरा मामा लगता है, कज़न। इधर बहुत अच्छे से देखभाल हुआ था और 2 दिन से अभी ये मेंटली थोड़ा प्रॉब्लम हो गया था, इसलिए पुलिस इधर रख के गया था। इधर बहुत अच्छे से देखभाल, केयरिंग सब कुछ हुआ था। तो अभी हम लोग इससे पूछा तो ये बोला कि बहुत अच्छा है, बहुत देखभाल अच्छे। तो हमारा उधर गांव में ये कंप्लेन हुआ था, न्यूज़ भी हुआ था, सब कुछ उधर अभी हम भेजेंगे ये सब। Telangana police thank you so much. Amma Nanna Ashram बहुत बहुत बढ़िया, धन्यवाद। Thank you so much सब लोग को।
మతిస్థిమితం లేక అయిన వారిని కోల్పోయిన చాలామంది అభాగ్యులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నారు. వాళ్లు కూడా అబ్దుల్ జహంగీర్ల సొంతవారి చెంతకు చేరుకోవాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది. ఇక్కడ జీవిస్తున్న అభాగ్యుల మనుగడ కోసం మీకు తోచిన సాయం చేసి మానవత్వాన్ని చాటండి.